బెజ్జంకి మండల కేంద్రం నుంచి వెళ్ళి సిద్దిపేటకు వెళ్లే ప్రధాన రహదారి గుంతలు పడి ఖరాబ్ అయినటువంటి ఆ రోడ్లను సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో పరిశీలన చేసి ఇక్కడ నిరసన కార్యక్రమం చేయడం జరుగుతూ ఉన్నది. ఈరోజు గత బీఆర్ఎస్ ప్రభుత్వము రోడ్లు ఖరాబ్ అయినా కూడా వాళ్ళు రోడ్లు వేయక వాళ్ళు నిర్లక్ష్యంగా వ్యవహరించారు. మరి అదే బాటలో ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం కూడా అదే బాటలో ప్రయాణించేటట్టు ఉన్నది. మరి ఇప్పటికీ సంవత్సరం గడిచినప్పటికి కూడా ఈ రోడ్డును, కొత్త రోడ్లను వేయకపోవడం అనేది చాలా బాధాకరమైనటువంటి విషయం. అప్పుడు ఈ రోడ్లు ఖరాబ్ అయినాయని మాతో కలిసి కూడా కాంగ్రెస్ నాయకులు ఈ ధర్నాలు చేయడం జరిగింది. మరి ఇప్పుడు మనమే అధికారంలోకి వచ్చినాం కదా, మరి ఎందుకు ఈ రోడ్లను వేయట్లేదని సిపిఎం పార్టీ బెజ్జంకి మండల కమిటీ పక్షాన ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నా. వెంటనే ఈ మండల కేంద్రం నుంచి వెళ్ళి సిద్దిపేటకు వెళ్లే రోడ్డును వెంటనే కొత్త రోడ్డు వేసి ఈ ప్రజల ప్రాణాలను కాపాడాల్సిందిగా సిపిఎం పార్టీ కోరుతా ఉన్నది. మరి ఈ రోడ్డు ఖరాబ్ అయ్యి గుంతలు పడి ఈ రోడ్డు పై నుంచి వెళ్ళి వెళ్లే మండల ప్రజలు ప్రమాదాలు జరిగి అనేక ఇబ్బందులకు గురవుతా ఉన్నారు. అయినప్పటికీ కూడా ప్రభుత్వం పట్టించుకోకపోవడం అనేది చాలా దుర్మార్గమని కూడా సిపిఎం పార్టీగా చెప్తా ఉన్నాము. మరి వెంటనే ఈ బెజ్జంకి నుంచి వెళ్ళి సిద్దిపేటకు వెళ్లే ప్రధానమైన రోడ్డు అయినటువంటి పోతారం రోడ్డును వెంటనే కొత్త రోడ్డు వేయాలని సిపిఎం పార్టీగా కోరుతూ, ఈ రోడ్డు వేయని పక్షంలో భవిష్యత్తులో పెద్ద ఎత్తున పోరాటాలు నిర్మిస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.